Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో భగవద్గీత పారాయణంలో karmayogam అంటే మూడవ అధ్యాయంలో ఐదవ శ్లోకాన్ని అయితే మొదలు పెట్టబోతున్నామండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే మంచిగా షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ భక్తి భావన ఎలాంటిది అనేది కామెంట్ రూపాన చెప్పండి. అంటే ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ భగవతో వాసుదేవాయ అని కామెంట్ అయితే చేయండి. మనం శ్రీకృష్ణ పరమాత్మని కొలుస్తున్నాం కదా భగవద్గీతలో, సో అందుకనే ఇలా ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా ఓం నమో నారాయణాయ అనే ఒక కామెంట్ అయితే పెట్టండి ఈరోజు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దామండి. ఐదవ శ్లోకం అన్నమాట. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశ కర్మ సర్వ ప్రకృతి జై జైర్గుణ్యే. హి నిశ్చయముగా, కచ్చిత్ ఎవడు, క్షణం ఏక ఏక క్షణమున, అపి కూడా, జాతు ఎప్పుడు, నా తిష్టితి ఉండలేడు, అకర్మకృత్ ఏది చేయకుండా, కార్యతే చేయడానికి ప్రేరేపింపబడతాడు, హి నిశ్చయంగా, అవశః నిస్సహాయుడై, కర్మ కర్మ సర్వ సర్వులు, ప్రకృతి అయి ప్రకృతి గుణాల నుండి పుట్టిన గుణై గుణాలచే ప్ర ప్రతి ఒక్కడు ప్రకృతి గుణాల నుండి పొందిన లక్షణాల అనుసరించే ఆ పశుడై కర్మతో ప్రేరేపింపబడతాడు. కనుక ఏది చేయకుండా క్షణకాలమైన ఎవడూ ఉండలేడు. భాష్యము: సర్వదా చురుకుగా ఉండడము ఆత్మస్వభావమే కాని దేహ లక్షణం కాదు. ఆత్మ లేనిదే భౌతిక దేహము కలదనే కలదదు. కేవలం ఒక చలనం లేని వాహనం వంటి దేహము సర్వదా చురుకైనదిగా క్షణమైన ఆగనిదిగా అయినట్టి ఆత్మచేతనే పనిచేస్తుంది. అయినా ఆత్మను కృష్ణ భక్తి భావనమనే సత్కర్మలోనే తప్పక వినియోగించాలి. లేకపోతే మాయచే నిర్దేశింపబడే కార్యాలలో అది నెలకొంటుంది. ప్రకృతి సంపర్కములో ఆత్మ భౌతిక గుణాలను పొందుతుంది. దానిని అటువంటి సంబంధాల నుండి శుద్ధిపరచడానికి శాస్త్రాలలో చెప్పబడిన ధర్మాలలో నెలకొనడం తప్పనిసరి. కానీ ఆత్మను దాని సహజమైన కృష్ణ భక్తి కార్యాలలో నెలకొల్పితే ఎంత చేయగలిగితే అంత దానికి శుభము కలుగుతుంది. దీనిని శ్రీమద్ భగవతము ఒకటి ఐదు పదిహేడవ శ్లోకములో ఈ విధంగా ధృవపరిచింది. అంటే ఇక్కడ ఆత్మ అనేది మనలో లేన లేకపోతే మనం ఏమాత్రం కదలలేము అని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారండి. ఆత్మ వల్లనే మన క్షణకాలం కూడా మనం గమ్మునుండకుండా ఏదో ఒకటి యాక్టివిటీ ఏదో ఒకటి చేస్తుంటాం కదా. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్కి నేను మాట్లాడుతున్నాను, ఇది కూడా ఆత్మ యొక్క స్వరూపమే. అంటే ఆత్మనే మనతో ఈ పని చేయిస్తుంది. కేవలం శరీరం ఒక అంటే వాహనంలా చెప్తున్నారు. దానికి పెట్రోల్ పోయకపోతే అది ఎలా కదలకుండా ఎక్కడ నిలిపిన జాగాలు అక్కడే ఉంటుందో, అలాగ మన శరీరం కూడా, భౌతిక శరీరం కూడా కేవలం ఒక వాహనం వంటిదే. ఆత్మ లేనిదే మనం కదలలేం, మాట్లాడలేం, చూడలేం, గమనించలేం, ఏమీ చేయలేం. కాకపోతే ఈ ఆత్మ సహాయంతో కేవలం భక్తి భావనతో శ్రీకృష్ణుని స్మరించడానికే దాన్ని మంచి మార్గంలో పెట్టండి అని ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే దానికి పని ఇవ్వకపోతే అది నెగిటివ్ వేలో వెళ్తుంటుంది, ఇంకేదో ఆలోచిస్తుంది, లేదా చెడు చేయాలని కోరుకుంటుంది. అంతే కదా, మనిషికి ఒక మంచి మార్గాన్ని మనం చూపకపోతే, తను తను కూడా ఎంచుకోకపోతే ఏదో ఒక నెగిటివ్ వేస్ వస్తూ ఉంటాయి, నెగిటివ్ ఆలోచనలు అనేటివి మనిషికి సాధారణంగా వస్తూ ఉంటాయి. వాటిని అయినంత అవాయిడ్ చేసి మంచిగా శ్రీకృష్ణ భక్తి భావనకు గురి చేసి ఇలాంటి భక్తిని ప్రదర్శించడంలో వాళ్ళని లీనం చేయాలి, తనను తాను లీనం చేసుకోవాలి. అంటే ఆత్మకు శుద్ధీకరణ అంటే కేవలం భగవంతుణ్ణి కొలవటమే ఇక్కడ తన ఆత్మ యొక్క శుద్ధి అవుతుంది అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరి ఆత్మను అంతే, మనం మంచి మార్గం ఎన్నుకున్నప్పుడు అది మంచిగా ఉంటుంది, ఏమీ ఎన్నుకోకపోతే చెడు ఆలోచనలు అనేటివి కలుగుతూ ఉంటాయి. అందుకని ఆత్మకు చెడు ఆలోచనల్ని అవాయిడ్ చేయాలంటే అయినంత ఆధ్యాత్మిక తత్వాన్ని పెంపొందించాలి. యజ్ఞ యాగాదులు లేదా ప్ర ఇతర శ్లోక ప్రవచనాలు వినటం, చదవటం, ఆరాధించడం, దేవుని నామాల్ని స్మరించడం, దేవుణ్ణి పూజించడం లాంటివి చేస్తూ ఉంటే గనక ఆత్మశుద్ధీకరణ అవుతుంది. తద్వారా ముక్తి మార్గానికి వే అనేది దొరుకుతుందండి. ఈజీగా కృష్ణ భగవానుని రీచ్ అవ్వడానికైతే సాధ్యమవుతుంది. త్యక్తా స్వధర్మం చరణాంబుజం హరే హరేర్మ జన్మ పక్వ పక్యోతపత్తేతో యది యత్ర క్వ వావభ్రమ భూతముష్యే కిం కో వార్త ఆప్తో భజతాం స్మధర్మతః. ఎవడేని కృష్ణ భక్తి భావనను చేపడితే శాస్త్రాలలో చెప్పబడిన విధులను పాటించకపోయినా, భక్తియుత సేవను సక్రమంగా నిర్వహించకపోయినా, తన స్థితి నుండి పతనం చెందిన నష్టము గాని దోషము గాని లేదు. కానీ అతడు కృష్ణ భక్తి భావన యుతుడు కాకపోతే శాస్త్రాలలో పవిత్రీకరణ ఆదేశాలన్నింటినీ నెరవేర్చిన లాభమేముంది? అంటే ఈ కృష్ణ భక్తి భావనా స్థితికి చేరడానికే పవిత్రీకరణ పద్ధతి అవసరమవుతుంది. కనుక కృష్ణ భక్తి భావనాయుతుడు కా కావడమే చరమ గమ్యాన్ని చేరడానికి సన్యాస్ సన్యాసము లేదా ఏ పవిత్రీకరణ విధానమైనా సహాయపడుతుంది. కృష్ణ భక్తి భావననే లేకపోతే సమస్తము నిష్ఫలమైనదిగా భావించబడుతుంది. అంటే ఇక్కడ మనం శ్రీకృష్ణు ఎడల భక్తిని ప్రదర్శించలేనటువంటి సందర్భమే గనక వస్తే అది మనకి ఫుల్ఫిల్నెస్ ఉండదండి, సంపూర్ణతత్వాన్ని కలిగి ఉండరు. ఏదే ఒక జీవి నువ్వు ఎన్ని సాధించినా, ఎంతటి డబ్బును పొందినా, ఆస్తి తత్వాలని పొందినా, ఆధ్యాత్మిక వైపుగా అంటే శ్రీకృష్ణుని యొక్క భక్తిని నీవు పొం ప్రదర్శించలేనటువంటి పరిస్థితిని నువ్వు ఎదుర్కొన్నట్టయితే నీకు సంపూర్ణతత్వం అనేది కలిగి ఉండవు. అంటే ఆధ్యాత్మిక వ్యక్తపరచడంలో నువ్వు సంపూర్ణత్వాన్ని పొందలేవు. అందుకే కృష్ణ భక్తుని భావ కృష్ణ భక్తుని ఎడల తను భక్తినే ప్రదర్శించాలి ఎల్లవేళలో శ్రీకృష్ణుడి ఎడల అని ఇక్కడ చెప్పడం జరిగింది. భక్తి భావన శ్రీకృష్ణుని యొక్క ప్రార్థన పూజ విధానంలోనే మనకి మంచిగా రీచ్ అవుతామని చెప్తున్నారు. వేరొకటి ఏంటి చేసినా కొరతే అని ఇక్కడ చెప్తున్నారండి. ఆరవ శ్లోకం, కర్మేంద్రియాణి సంవ సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియానార్థాన్ విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. కర్మ ఇంద్రియాణి ఐదు కర్మేంద్రియాలను సంయమ్య నిగ్రహించి యహ్ ఎవ్వడు ఆస్తే ఉంటాడో మనసా మనస్సుచే స్మరణ్ ఆలోచిస్తూ ఇంద్రియానార్థాన్ ఇంద్రియ విషయాలను విమూఢ మూర్ఖుడు ఆత్మ జీవుడు మిథ్యాచార కపటి సహ అతడు ఉచ్యత చెప్పబడతాడు. అంటే ఇంద్రియాలని కంట్రోల్లో ఎవరైతే పెట్టుకొని ఉంటారో అని చెప్తున్నారు అన్నమాట. కర్మేంద్రియాలను నిగ్రహించిన మనసు ఇంద్రియార్థాలపైననే లగ్నమై ఉన్నవాడు నిక్కముగా తనను తాను మోసగించుకొని మిథ్యాచారి అనబడతాడు. భాష్యము: కృష్ణ భక్తి భావనలో పనిచేయడానికి నిరాకరించిన నిజానికి ఇంద్ర ఇంద్రియ భోగం గురించే మనసులో ఆలోచిస్తూ ధ్యాన ప్రదర్శన చేసే కపటులు చాలామంది ఉంటారు. అటువంటి మిథ్యాచారాలు తమ ఘరానా అనుయా అనుయాయులను మోసగించడానికి శుష్క వేదాంతాన్ని కూడా పలికిన ఈ శ్లోకం ప్రకారం వారు గొప్ప మోసకారులే అవుతారు. ఇంద్రియ భోగానికై మనిషి ఏదేని ఆశ్రమ ఆశ్రమ స్థితిలో వర్తించిన తన స్థితికి సంబంధించిన నియమ నిబంధనలను పాటిస్తే స్వీయ అస్తిత్వ పవిత్రీకరణలో క్రమంగా పురోగమిస్తాడు. కానీ యోగి అయినట్లు ప్రదర్శించుకుంటూ నిజానికి ఇంద్రియ భోగ వస్తువులను వేదికే వెదికేవాడు ఒక్కొక్కప్పుడు తత్వము గురించి మాట్లాడినా గొప్ప మో మోసగాడనని పిలువబడతాడు. అతని జ్ఞానానికి ఎటువంటి విలువ లేదు. ఎందుకంటే అట్టి పాపి యొక్క జ్ఞాన ప్రభావం భగవాన్మా భగవన్మాయచే హరింపబడుతుంది. అటువంటి కపటి మనసు సర్వదా అపవిత్రమై ఉంటుంది. అందుకే అతని యోగ ధ్యాన ప్రదర్శనకు ఎటువంటి విలువ ఉండదు. అంటే నేను ఆల్రెడీ నేను భక్తుణ్ణి, ఆ దేవుడు కొందరు చెప్తూ ఉంటారు కదండి, చాలా మంది అయితే దేవుడు నాకు కనిపిస్తాడు, నాతో మాట్లాడతాడు, నేనే దేవుడు అనే భ్రమలో కూడా కొందరు స్వామీజీలు అయితే ఉంటారండి. సో అలాంటి వాళ్ళు పైన పైన వేషాలు వేసుకొని, సన్యాసత్వం వేషాలు వేసుకొని, యోగి లాంటి వేషాలని వేసుకొని లోపల లోపల తన కోరికలను అయితే నెమిలుతూ ఉంటారు. చూసే నోటికి మనకి పైన వాళ్ళు జపం చేస్తున్నారు అనిపించిన లోపల వాళ్ళ కోరికలను అయితే స్మరిస్తూ ఉంటారు. అంటే ఇంద్రియ భోగాలని, ఇంద్రియాలపై వాళ్ళకి కంట్రోల్ ఉండదు. వాళ్ళ ఆశలని వ్యక్తపరుచుకుంటూ ఉంటారు. పైనకి వేషం వేసినా లోపల అయితే అలానే చేస్తూ ఉంటారు కొందరు. ఇలాంటి వాళ్ళైతే తత్వాలు శాస్త్రాలు మాట్లాడినా కూడా వాళ్ళ భక్తి హరింపబోతుంది. ఎందుకంటే వాళ్ళ పూర్వత్వం సంపూర్ణత్వంతో లేదు, కేవలం నటిస్తున్నారు. అలా కాక భక్తి ఎడల, దేవుని ఎడల భక్తి కలిగి నేను స్వీయ స్వీయ భక్తుడిని అవ్వాలి, స్వతహా నేను మంచి భక్తుడిని అవ్వాలి అని తను ఎలాంటి వేషధారణ అయినా పర్వాలేదు, భక్తియుత మార్గంలో నడుస్తూ ఉంటే గనక సంపూర్ణత్వంతో కూడిన భక్తుడై ఉంటాడు. ఎప్పుడైనా సరే తను సంపూర్ణత్వ గల భక్తుడై అవుతాడు. ఎందుకంటే దేవుణ్ణి నానా విధాలుగా తను పూజిస్తూ ఉంటాడు, స్మరిస్తూ ఉంటాడు. వేషధారణ ఇక్కడ ముఖ్యం కాదండి. ఈ కాషాయమే వేసుకోవాలి, ఇలానే ఉండాలి, ఆశ్రమాల్లోనే ఉండాలి అనే కాదు. భక్తిని మనం ఎల్లప్పుడూ మనసు నుండి ప్రదర్శిస్తూ ఉండొచ్చు, లోపల లోపల కొలుస్తూ ఉండొచ్చు, ఆరాధిస్తూ ఉండొచ్చు దేవుణ్ణి. దానికి వేషధారణ అయితే ముఖ్యం కాదు. కాకపోతే ఆ సంపూర్ణత్వం కలవాడు భక్తి మార్గాన్ని ప్రదర్శిస్తూ ఉంటే ఆటోమేటిక్గా సంపూర్ణత్వ భక్తి అనేది వస్తుంది. పై పై మెరుగులతో నేను పూర్తిగా దేవుణ్ణి, దేవుడే నాతో మాట్లాడతాడు, నేనే దేవుడు అనేటువంటి వాళ్ళ భక్తి సంపూర్ణత్వంతో కూడిందైతే కాదు. ఎప్పటికైనా వాళ్ళు పతనం చెందుతారు. ఆధ్యాత్మిక తత్వాన్ని పొందడంలో వాళ్ళు పతనం అయితే చెందుతారు. ఏ ఎందరినో మనం చూసే అంటాం కదా దొంగ స్వామీజీలు, చెప్పచ్చో లేదో తెలియదు, కాకపోతే చెప్తున్నాను. మంచి మంచిగా వాళ్ళు వేదాలు తెలిసిన వాళ్ళే, ఆ వేదాలు చదివి ఉంటారు, చెప్తూ ఉంటారు, శాస్త్రాలని పాటిస్తూ ఉంటారు. కాకపోతే ఒకానొక రోజు వచ్చేసరికి వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటపడుతూ ఉంటుంది. ని నిజంగా వాళ్ళు నెగిటివ్ తత్వాన్ని లోపల పెంచుకుంటున్నట్టయితే ఒకానొక రోజు వాళ్ళ తత్వం అనేది బయటపడుతుంది. అందుకే మనస వాచ కర్మణ, అందుకే ఇంద్రియ నిగ్రహణ అనేది ఇంత ఇంపార్టెంట్గా ఇక్కడ చెప్తున్నారు. ఇంద్రియ నిగ్రహణ లేనిదే నువ్వు దేవుని దగ్గర భక్తిని ప్రదర్శించలేవు. పై పై మెరుగులు రెండు రోజులు మాత్రమే అని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఏడవ శ్లోకం. యస్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జునః కర్మేంద్రియాణి కర్మయోగమాసక్తః స విశిష్యతే. యా ఎవ్వడు తు కాని ఇంద్రియాణి ఇంద్రియాలను మనస మనస్సుచే నియమ్య నిగ్రహించి అరభతే ప్రారంభిస్తాడో అర్జున ఓ అర్జున కర్మేంద్రియ కర్మేంద్రియాలచే karmayogam భక్తిని ఆసక్త అనాసక్తుడై సహ్ అతడు విశిష్యతే అత్యుత్తముడు. ఇంకొక ప్రక్క శ్రద్ధావంతుడైన వాడు మనస్సుచే కర్మేంద్రియాలను నిగ్రహించి సంగత్వము లేకుండా కృష్ణ భక్తి భావనలో కర్మయోగమును ప్రారంభిస్తే అత్యుత్తమ అత్యుత్తముడు అవుతాడు. ఇప్పుడు దా చెప్పాను కదండి, ఇంద్రియ నిగ్రహణ అనేది మంచిగా చేస్తే గనక అలాంటప్పుడు నువ్వు భక్తిని ప్రదర్శిస్తే అది ఖచ్చితంగా ఆధ్యాత్మిక వైపుకు నిన్ను నడిపిస్తుంది. అంటే నీకు సపోర్ట్ చేస్తారు దేవుడు కూడా. నీవు స్పష్టమైన మనస్సుతో ఇంద్రియ నిగ్రహణతో నీ కోరికలు వాంఛలన్నిటినీ అంటే ఒకేసారి ఎవరికి హతోటిలో రావండి, డే బై డే వాటిని కంట్రోల్ చేసుకుంటూ నిన్ను నువ్వు నియంత్రణ చేసుకుంటూ ఇంద్రియ నిగ్రహణ చేసుకుంటూ దేవుని ఎడల భక్తిని ప్రదర్శిస్తే ఖచ్చితంగా సంపూర్ణత్వంతో కూడిన ఆధ్యాత్మిక తత్వం నీకైతే లభిస్తుంది అని ఇక్కడ చెప్తున్నారు. భాష్యము: విచ్చలవిడి జీవితం ఇంద్రియ భోగం కొరకు కపటయోగిగా అవడానికి బదులుగా స్వంత వృత్తిలో ఉండి జీవిత ప్రయోజనాన్ని నెరవేర్చడం చాలా ఉత్తమం. భవబంధ విముక్తిని పొంది భగవద్ భగవద్రాజ్యములో ప్రవేశించడమే జీవిత ఉద్దేశము. ప్రధాన స్వార్థగతి అంటే స్వలాభ లక్ష్యం విష్ణువును చేరడమే. ఈ జీవిత లక్ష్యాన్ని పొందడంలో మనసు కోల్పడ కోల్పోవడానికే సమస్తమైన వర్ణాశ్రమ విధానము తయారు చేయబడింది. గృహస్థుడు కూడా కృష్ణ భక్తి భావనలో నియమిత సేవ ద్వారా ఈ గమ్యాన్ని చేరుకోగలుగుతాడు. ఆత్మానుభూతికై మనిషి శాస్త్రాలలో నిర్దేశించినట్లుగా నియమిత జీవితాన్ని గడుపుతూ సంగత్వము లేకుండా తన వృత్తిని కొనసాగిస్తూ ప్రగతిని సాధించగలుగుతాడు. ఈ పద్ధతిని అనుసరించే శ్రద్ధావంతుడు ఆ అమాయక జనులను మోసగించడానికి ప్రదర్శించ ప్రదర్శన మాత్రమైన ఆధ్యాత్మికతను చేపట్టే కపటి కన్నా ఉత్తమ స్థితిలో ఉన్నవాడు. కేవలము జీవికను సంపాదించడానికి ధ్యానం చేసే కపట ధ్యా కపట ధ్యాన పరుని కంటే శ్రద్ధగా విధిలో ఊడ్చేవాడు అత్యుత్తముడు. అంటే ఇక్కడ ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదండి, దొంగ స్వామీజీల కంటే గృహస్థుడు తన విధి విధానాల్ని ఏకాగ్రతతో తన వృత్తిని సం తన సంసారాన్ని మంచిగా నడుచుకుని వెళ్ళేవాడు ఈ కపట ధారణ వేసుకుంటారు కదా, అలాంటి స్వామీజీల కంటే ఎంతో బెటర్ అని చెప్తున్నారు. ఇంకో వాక్యంలో ఇక్కడ ఏం చెప్పారంటే, కపట కపట ధ్యాన పరుని కంటే శ్రద్ధగా వీధిలో ఊడ్చేవాడే, అంటే తన పని తను చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇక్కడ భక్తికి రాలేదు, యాక్టింగ్ చేయడానికి వెళ్ళలేదు. తను నేను గొప్పవాణ్ణి, నేను భక్తుణ్ణి, నేనే దేవుణ్ణి అని యాక్టింగ్ చేయట్లేదు. అలానే భక్తి మార్గాన్ని కూడా తను ఇంకా ఎంచుకోలేదు. ఇప్పుడు కాకపోయినా రేపు ఎంచుకుంటాడు, కాకపోతే ఇప్పటికైతే ఎంచుకోలేదు. తన లక్ష్యాన్ని తను చేరుకుంటూ పోతున్నాడు. తన క్రమేణా శ్రద్ధాభక్తితో తన పనిని తను చేసుకోబోతున్నాడు. సో అలా మీరు యాక్టింగ్ చేయకుండా కపట స్వామీజీలు కాకుండా మీ పనిని మీరు శ్రద్ధగా, అంటే మీకు ఒక జవాబుదారీతనం అనేది ఉంటుంది కదా, రెస్పాన్సిబిలిటీ. సో దాన్ని మీ వృత్తిని మీరు చేసుకుంటూ వెళ్ళడం కూడా ఒక మంచి విషయమే.
అనేసి అది కూడా విష్ణువుని చేరుకోవడానికి ఒక దారే అని కూడా చెప్తున్నారు. ఇక్కడ విష్ణువుడు అయినా శ్రీకృష్ణుడి అయినా ఒకటే, ఎందుకంటే భగవంతుడు నానా అవతారాల్లో ఉంటారు కాబట్టి ఆ శ్లోకానికి తగ్గట్టు ఆయా సందర్భాన్ని బట్టి ఇక్కడ నామాన్ని ప్రజెంట్ చేయడం అయితే జరిగిందండి. ఇక ఎనిమిదవ శ్లోకం అండి. నియతం కురు కర్మత్వం కర్మ జ్యేయో హ్యకర్మణః శరీరయాత్రాపి చతేన ప్రసిద్ధ్యేద కర్మణః. నియతం ఆజ్ఞాపించబడిన, కురు చేయవలసింది, కర్మ కర్మలు, త్వం నీవు, కర్మ కర్మ జ్యాయః ఉత్తమైనది, హి నిక్కముగా, ఆ కర్మణః కర్మ చేయకపోవడం కంటే, శరీర దేహపరమైన, యాత్ర పోషణ, అపి అయినా, ఛ కూడా, తే నీకు, న ప్రసిద్ధే జరగదు, ఆకర్మణ కర్మ లేకుండా నీకు చెప్పబడిన కర్మను చేయవలసింది, ఎందుకంటే ఆ విధంగా చేయడం కర్మ చేయకపోవడం కంటే ఉత్తమమైనది. కర్మ లేకుండా మనిషి తన దేహాన్నైనా పోషించుకోలేడు. అంటే నీకని ఒక పని ఇచ్చింటారండి, ఆ పనిని నువ్వు చేయాలి. ఏది చేయకుండా ఉండడం కంటే నీ పనిని నువ్వు సక్రంగా సక్రమంగా చేసుకోపోవడం మంచిది అని ఇక్కడ చెప్తున్నారు. భాష్యము: ఉన్నత వంశానికి చెందిన వారమని తప్పుగా చెప్పుకునే కపట ధ్యా ధ్యానపరులు ఆధ్యాత్మిక జీవన పురోగతికై సమస్తాన్ని త్యాగం చేస్తామని మిథ్యగా ప్రదర్శించుకునే వ్యాపార ధోరణి గలవారు చాలామంది ఉన్నారు. అర్జునుడు మిథ్యాచారి కావాలని శ్రీకృష్ణ భగవానుడు కోరుకోలేదు. పైగా క్షత్రియులకు చెప్పబడిన విధులను అతడు చేయాలని దేవదేవుడు కోరుకున్నాడు. అర్జునుడు గృహస్థుడు, సేనానాయకుడు. అందుకే అతడు అలాగే ఉండి గృహస్థుడైన క్షత్రియునికి చెప్పబడిన ధర్మాలను నిర్వహించబడ బడడం మంచిది. అటువంటి కలాపాలు లౌకికుని హృదయాన్ని క్రమంగా శుద్ధపరిచి లౌకిక కల్మషము నుండి అతనిని విడుదల చేస్తాయి. పోషణ నిమిత్తమైన ఉండే నామమాత్ర సన్యాసము భగవంతునిచే గాని ఏ శాస్త్రముచే గాని ఆమోదింపబడలేదు. నిజానికి మనిషి ఏదో ఒక పని ద్వారా దేశ పోషణ సారీ దేహ పోషణ చేసుకోవలసి ఉంటుంది. లౌకిక భావనల నుండి శుద్ధపర శుద్ధపడకుండానే కర్మను ఏనాడు చపలత్వంతో విడిచిపెట్టకూడదు. భౌతిక జగత్తులో ఉన్న ఎవడైనా ప్రకృతిపై ఆధిపత్యము చేలా చలాయించే కల్మష భావాన్ని అంటే ఇంద్రియ భోగ వాంఛనను తప్పక కలిగి ఉంటాడు. అటువంటి కలుషిత భావాలను తప్పక శుద్ధపరచాలి. విద్యుక్త కర్మల ద్వారా ఆ విధంగా చేయకుండానే మనిషి కర్మను విడిచిపెట్టి ఇతరుల మీద ఆధారపడి జీవించే నామమాత్ర యోగిగా అవడానికి ఏనాడు ప్రయత్నించకూడదు. అంటే కర్మ అనేది యొక్క నైజం, ఇక్కడ జనుల యొక్క నైజం. ఎందుకంటే మనిషి పుట్టాక ఏదో ఒక పని చేయాలి, లే తన శరీరాన్ని తను పోషించుకునే మట్టికైనా తను ఒక పని అనేది ఎంచుకోవాలి, తనకని నియమించబడ్డ పనిని సక్రమంగా చేసుకుని వెళ్ళాలి. అది కాకుండా ఇతరులపై ఆధారపడి నేను యోగిని, నేను దాసుని, నేను స్వామీజీని అని మాత్రం చెప్పుకోకూడదు. ఇంకా ఇంకో విషయం అయితే ఇక్కడ చెప్పారండి, ఏంటంటే చాలామంది ఆస్తిపరులు నాకున్నది నాకేం అవసరం లేదండి, నేను ఇప్పటి నుంచి డెవోటీ అయిపోతున్నాను, నేను ఉన్నదాన్నంతా విడిచిపెట్టి వచ్చేస్తున్నాను అంటే వాళ్ళు ఉన్నదాన్ని ఇంకో రెట్టింపు చేసుకోవడానికి ఇంకో దారిని వెతుక్కోవడం జరుగుతుంది. అంటే ఆధ్యాత్మిక నెపంతో ఇంకో దారిని అయితే వెతుక్కుంటారు. అలాంటి కపట కపట ఏమంట ఏమంటారంటే ఇక్కడ మిథ్యాచారి, మిథ్యాచారీలు అంటే కాకూడదు. ఎందుకంటే వాళ్ళు కపట స్వామీజీలాగా కన్వర్ట్ అవుతారు, అలా కాకూడదు అని చెప్తున్నారు. ఇక్కడ అర్జునుడు గృహస్థుడు కాబట్టి నీ విధి విన విధి నియమాలు ఏమున్నాయో వాటిని పాటిస్తూ నీ క్షత్రియ ధర్మం ఏదుందో దాన్ని చేసుకుంటూ వెళ్ళు. అప్పుడు కూడా కానీ నువ్వు క్రమక్రమేణా, తనైతే ఇక్కడ మిథ్యాచారి కాడు ఫస్ట్ ఆఫ్ ఆల్, కాకపోతే గృహస్థుడు, క్రమక్రమేణా కృష్ణ భక్తి ఆల్రెడీ భక్తి ఉంది, కాకపోతే సంపూర్ణత్వంతో. ఎందుకంటే ఇక్కడ ఫ్యామిలీ అటాచ్మెంట్ ఉంది కదండి, నా వాళ్ళ నేను చంపుతున్నాననే సెంటిమెంట్, ఇంద్రియ నిగ్రహణ ఎక్కడో కొద్దిగా లోపిస్తుంది. తద్వారా ఇక్కడ శ్రీకృష్ణ భక్తి, శ్రీకృష్ణుడు అనేది మోటివేట్ చేయాల్సి వస్తుంది. నీ క్షత్రియ ధర్మాలనైనా నువ్వు క్ర క్రమేణా పాటించుకుంటూ వెళ్ళు, అప్పుడే తను కృష్ణ కృష్ణుని యొక్క మార్గానికైతే వస్తాడు, తన ఆదేశం ప్రకారం యుద్ధమునైతే చేయడం జరుగుతుంది అని చెప్తున్నారు ఇక్కడ. మనిషి కర్మను విడిచిపెట్టి ఇతరుల మీద ఆధారపడి జీవించే నామమాత్ర యోగి కావడానికి ఏనాడు ప్రయత్నించకూడదు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ తెలిసిండేది, ఒక వ్యక్తికి పని లేదు అంటే ఎంత దీనస్థితి కలవాడు అనేది ఫేస్ చేస్తున్న వాళ్ళకే అది మంచిగా అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి ఏదో ఒక పని, నువ్వు అది చేయాలి ఇది చేయాలని కాదండి, ఏదో ఒక చిన్నపాటి పనినైనా చేస్తూ ఉండాలి, ఇతరులపై ఆధారపడకుండా. అది మీకు ఐదు రూపాయలు తెచ్చిచ్చేది కావచ్చు, పది రూపాయలు తెచ్చిచ్చేది కూడా కావచ్చు. ఇక్కడ పార్షియాలిటీ వద్దు, ఏంటి వాళ్ళు అలా ఉన్నారు మేము ఇలా ఉన్నామని కంపేర్నెస్ అయితే వద్దు, కంపేర్ చేసుకోకూడదు. కాబట్టి వాళ్ళ వాళ్ళ కర్మనైతే వాళ్ళు చేసుకుంటూ వెళ్ళాలని ఇక్కడ భగవంతుడు కూడా మెచ్చడండి. మీరు ఆరాంగా ఇంకొకరిపైన డిపెండ్ అయి తింటూ కూర్చుంటామంటే నువ్వు ఎన్ని నామాలు జపించినా ఎన్ని స్తోత్రాలు జపించినా భగవంతుడు కూడా నిన్ను మెచ్చడు. ఐదు రూపాయల పనైనా చేసేవానికే మర్యాద, అది దేవుని దగ్గర అయినా కూడా అని ఇవాటి వీడియోలో మనం తెలుసుకున్నామండి. ఓకేనండి, ఇదేనండి ఇవాటి వీడియో. రేపటి వీడియోలో తొమ్మిదవ శ్లోకం గురించి అయితే మనం చెప్పుకుందాం. నలుగురికైతే షేర్ చేయండి మన వీడియోని. ఆధ్యాత్మిక వైపుగా వెళ్ళడానికి మన వీడియోస్ కూడా ఎంతగానో ప్రోత్సహిస్తాయి జనులను. కాబట్టి మంచిగా నలుగురికి షేర్ చేయండి. మంచి విషయాన్ని నలుగురికి షేర్ చేయడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. Thank you, thank you for watching.